Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Parliament ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఇవి మనం చూసేసరికి అసెంబ్లీలో ఎవరైతే అధికారం, ఎన్నికల్లో ఎవరైతే అధికారం చేపట్టారో వాళ్ళ వైపే ఈ Lok Sabha ఎన్నికల్లో కూడా ప్రజలు ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు.
మొగ్గు చూపుతారు, సహజం
ఇది మనం మీరు అన్నట్టుగా యూజువల్గా జరిగేది.
జరిగేది.
బట్ ఈసారి అందుకు భిన్నంగానే మనం చూస్తున్నాం అని అనిపిస్తుంది వేవ్స్ చూస్తుంటుంటే. మీరేం చెప్తారు? అంటే ప్రజలు కేంద్రంలో ఉన్న పార్టీ వైపు మొగ్గు చూపుతారా, రాష్ట్ర పార్టీల వైపు మొగ్గు చూపుతారా?
ఇక్కడ ఒకటమ్మా, ప్రజలు ఒక నిర్ణయం చాలా స్పష్టంగా ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో అప్పుడు తీసుకునే నిర్ణయం ఒక విధంగా ఉంటుందమ్మా. అంటే రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి కావాలన్నది ఒకటి ఉంటుంది. రెండోది వచ్చినప్పుడు దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలన్నది ఉంటుంది. ఇంటర్నల్గా వాళ్ళు ఒకరికొకరికి ఏం చెప్పుకోరు, కానీ ఒక నిర్ణయం తీసుకుని ఉంటారు. ఇప్పుడు మొన్న గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు చూసుకుంటే అసెంబ్లీలో కేసీఆర్ గారు గెలిచారు. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటప్పటికి ఊహించని విధంగా 4-4 సీట్లు పంచుకున్నారు. congress కి ఊపిరి పోసేసింది ఒకటేసారి. అరే మన అసెంబ్లీలో గెలవలేదు, ఇప్పుడు అసెంబ్లీలో ఓడిపోయినటువంటి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్లో పార్లమెంట్ మెంబర్ కాగలిగారు.
రైట్,
కిషన్ రెడ్డి గారు ఓడిపోయారు, మళ్ళీ పార్లమెంట్కి వచ్చి గెలిచి కేంద్ర మంత్రి అయ్యారు, సహాయ మంత్రి అయ్యారు.
అవును, అంతే.
అది అంటే ఏమవుతుందంటే కేంద్రం పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు వ్యత్యాసం చూపించారు.
ఆ డిఫరెన్స్ ఉందని చూపించారు ప్రజలు.
వాళ్ళకి స్పష్టత ఉంది. ఇప్పుడు ఒకప్పుడు రాజకీయాలు అనేటప్పటికి ఎట్లుండేదంటే అమ్మ, ఎమ్మెల్యేలు ఇది ఒక వెన్నుపోటు పొడవటాలు ఇవన్నీ ఒక డ్రామాలన్నీ అనుభవించారు ప్రజలు. ఇప్పుడు చాలా స్పష్టత ఏంటంటే ఎవరు ఏం చేస్తున్నారు అనేది తెర మీద కనిపిస్తుంది. సోషల్ మీడియాలో ఇట్లా చేయగానే అట్లా వచ్చేస్తుంది బయటికి. అంటే రేపు దాకా న్యూస్ పేపర్ చదివేది అనే విషయం కొంచెం పెద్దది చేసి చదువుకోవడానికి పనికొస్తుంది తప్ప ఇవాళ ఏముందని విజువల్స్ చాలా వచ్చేస్తున్నాయి. సోషల్ మీడియాలో మన అరచేతులకు వచ్చేసింది. ఇక వచ్చేసిన తర్వాత ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. అందుకని నాయకులు కానీ పార్టీలు వాళ్ళు కానీ చాలా పద్ధతిగా వ్యవహరించుకుంటూ వెళ్తారు. ప్రజలు కూడా జాతీయ పార్టీల వైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే జాతీయ సమస్యలకు సంబంధించేసి ఒక పటిష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే ప్రాంతీయ పార్టీలు ఉండవు. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకంటే బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ ఇవాళ పార్లమెంట్లో అది జాతీయ పార్టీ అని అనౌన్స్ చేసుకున్నాడు. మరి వేరే ఎక్కడ ఎందుకు పోటీ చేయలేకపోతున్నాడు అంటే వాపు, ఇక్కడ చూసినటువంటి వాపుని ఆయన బలుపు అనుకున్నాడు.
ఓకే.
అది ఎందుకంటే మనం ఆయనకు ఆయన ఎక్కువ ఊహించుకున్నాడు కేసీఆర్ గారు. నేను చాలా గొప్పవాడిని అనే ఫీలింగ్ తోటి, అంటే డబ్బు సంపాదించాడమ్మా, అంటే నడమంత్రపు సిరి అంటారు దీన్ని చెప్పాలంటే.
ముఖ్యంగా
నడమంత్రపు సిరి వచ్చిన తర్వాత ఏం చేస్తుందంటే రకరకాలైన వికృతాలకి తావిస్తుంది. మనం ఏమొచ్చినా చెల్లించకుండా ఉన్నప్పుడు గొప్పవాడు అవుతాడు మనిషి. నువ్వు ఎప్పుడైతే నేను అందరినీ గిప్పులో పెట్టుకున్నాను అని చెప్పేసి వేరే స్టేట్కి వెళ్ళిపోయి డబ్బులు ఇటాలు, Telangana సొమ్ము తీసుకెళ్ళి వేరే రాష్ట్రాల్లో రైతులకు ఇచ్చావు, నీ సొంత డబ్బు రాదు. మరి నీ సొంత డబ్బులు 2 లక్షలు ఇచ్చినా పర్లేదు రైతులకి. మన రాష్ట్రంలో రైతులు ఖర్చు పెట్టుకుని ఎక్కడికో వెళ్ళి ఖర్చు పెట్టినావు, అక్కడ సెంటిమెంట్ అడ్డా వస్తుందని మాట్లాడలేకపోయారు చాలామంది. ఇప్పుడు మన రైతులు ఉన్నారు కదా ఇక్కడ. ఇట్లా ఇక్కడ ఏమవుతుందంటే అమ్మ, రాష్ట్ర పార్టీకి జాతీయ పార్టీలకి హోదాను దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఇప్పుడు కేంద్రంలో తలపడే పార్టీలు కూడా అటు ఇండియా పేరుతోటి congress పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది, ఇటు bjp, ఈ రెండు పార్టీల మధ్యనే జరుగుతుంది వారి ప్రస్తుతానికి. మనం ఇంకొక 24 అవర్స్ ఆ ఓటింగ్ సరళి అంటే ఎక్కువ ఓటు పోలింగ్ శాతం పెరిగితే మాత్రం congress పార్టీకి అనుకూలంగా ఉంటుంది.
రైట్. రైట్.